మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ పోచారం మున్సిపాలిటీ ఏకశిలా నగర్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏకశిలా లేఅవుట్ హైడ్రా కమిషనర్ రంగనాథ్ వస్తున్నారని అసోసియేషన్ వారు మీటింగ్ పెట్టుకున్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేదని చెప్పడం జరిగింది. కార్యక్రమంలో అధ్యక్షుడు ముత్యాలరావు, ఉపాధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి, క్యాషియర్ శ్రీనివాస్, ముత్యం రెడ్డి, సుభాష్ చంద్రబోస్, ధర్మేందర్, బాలరాజు, రామ్రెడ్డి, విజయ్ ప్లాంట్ ఓనర్ పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జనార్దన్ రెడ్డి. నాకు కూడా ఇందులో 2 ఫ్లాట్స్ ఉన్నాయి. గతంలో అన్నగారు చెప్పినట్టు శ్రీధర్ బాబు గారిని కలసడం జరిగింది. సార్ కూడా గట్టిగా చెప్పారు సిపి గారికి, మా ప్రాంతంలో 100 మంది ఉన్నాయి, కరీంనగర్ ఎంటైర్ కరీంనగర్ కానీ గోదావరి కానీ మంచిర్యాల పెద్దపల్లి 500 ప్లాట్లు ఉన్నాయి సార్ అని చెప్పడం జరిగింది. సార్ సీరియస్గా చెప్పారు, వీళ్ళంతా జెన్యున్గా ఉన్నారు, ఆ పోలీసు వాళ్ళకు చెప్పండి, అక్కడ కొందరు కమిట్మెంట్ మీద పనిచేస్తున్నారట అని క్లియర్గా పర్టికులర్గా చెప్పారు. మళ్ళీ కూడా వచ్చి కలుస్తామంటే మేము 2-3 సార్లు వెళ్ళడం కూడా జరిగింది. సార్ ఈ మిస్ వరల్డ్
హైడ్రా కమిషనర్ వస్తారని చెప్పి మేము కంప్లైంట్ నిరంతరంగా 3 నెలల నుంచి కంప్లైంట్స్ ఇస్తూనే ఉన్నాం. కమిషనర్ గారికి ప్రజావాణిలోని ఇచ్చాము.
దేని మీద ఇచ్చారు సార్? హైడ్రా కమిషన్ దేని మీద ఇచ్చారు?
ఉన్న ఇప్పుడు ఇల్లీగల్గా కొన్ని కన్స్ట్రక్షన్ జరిగినాయి 7.5 ఎకర్స్ మా లేఅవుట్లోనే. అది సీలింగ్ అని చూపెట్టుకుంటూ కొందరు కబ్జా చేసి మా ప్లాట్లను వాళ్ళు చేసుకుంటే అది మనం సందర్శించడం జరిగింది. చూసి ఈరోజు పర్సనల్గా చూసి దాని మీద చర్యలు తీసుకుంటాం. రెండవది ఏంటంటే హైడ్రా పవర్స్ ఒకసారి లేఅవుట్ అయిన తర్వాత మళ్ళీ అగ్రికల్చర్ ల్యాండ్గా
వెళ్ళడం జరిగింది. శ్రీధర్ బాబు గారు ఏమని అష్యూరెన్స్ ఇచ్చిందంటే, మీరు ఇండ్లు కట్టుకునే వరకు నేను మీకు సపోర్ట్ చేస్తా, మీకు సపోర్ట్ ఉంటా అని చెప్పడం జరిగింది. న్యాయం కొరకు, మీది న్యాయమైన కోరిక, ఈ కోరిక జెన్యున్ ఉంది కనుక నేను సపోర్ట్ చేస్తాను. నేను జనార్దన్ రెడ్డి ఇద్దరం కలిసి వెళ్ళడం జరిగింది. ఇక్కడ విషయం అంతా చెప్పడం జరిగింది. ఆయనకు అండర్స్టాండ్ అయింది. ఇమీడియట్గా ఆయన సిపి గారికి ఫోన్ చేసిండు. ఇప్పుడు మేము త్వరలో
అచ్చా అక్కడ మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు నిరంతరంగా గత 8 నెలలుగా Ekashila Nagar plot owners welfare association నిర్వహిస్తున్న సమావేశాలలో ఇది ఈరోజు ఒక సమావేశం. ఈరోజు ముఖ్యమైనది ఏంది, ముఖ్యంగా జరిగిన విషయం ఏంటంటే, మేము ఫిబ్రవరిలో తహసీల్ ఆఫీస్కు వెళ్ళి సర్వే చేయొద్దు, 739 నుండి 749 వరకు మొత్తం అది ప్లాటెడ్ ఏరియా అని చెప్పి మేము తహసీల్దార్లకు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది అసోసియేషన్ ద్వారా. దాన్ని వాళ్ళు కన్సిడర్ చేసి అతని సర్వే రిజెక్ట్ చేస్తే అతను హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. Vide writ petition number 7580 of 2025. అందులో ఆనరబుల్ హైకోర్టు క్లియర్గా ఏం చెప్పింది ఏంటంటే, తహసీల్దార్ కరెక్ట్. అది 739 నుంచి 49 149 ఏకర్స్ 1985లోనే అది లేఅవుట్ గావించబడింది ఏకశిలా నగర్ కాలనీ అని. కాబట్టి అది అగ్రికల్చర్ ల్యాండ్ ఇది మీడియా ముఖంగా చెప్తున్నాం. ఏ కేసులు ఏం పెండింగ్ ఉన్నాయో ఏది ఉన్నాయో అది మీరు కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు. OS 184లో కూడా రాలేదు. అడ్వకేట్ కమిషన్ అపాయింట్మెంట్ చేయమని మేము డిమాండ్ చేసినాం, వాడికి ఆర్డర్ రాలేదు. వాళ్ళకి ఈ రిట్లో మేమే గెలిచినాం. వేరే రెవెన్యూ అథారిటీస్ కూడా మేము కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కూడా అతని మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటామని కలెక్టర్ గారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. సో మేమంతా
ఈ పర్మిషన్ల కోసం ఏమంటున్నారు సార్? మొన్నే
పర్మిషన్లు ఇస్తున్నారు, సబ్జెక్టు చూపెట్టి మీ కండిషన్ ఆఫ్ the position, మీరు పొజిషన్ చూపెట్టండి, మీకు పోల్స్ ఎక్కడ ఉన్నాయని చూపెట్టమంటున్నారు.
ఇంత పెద్ద లేఅవుట్ కదా సార్, లేఅవుట్ దగ్గర ప్లాట్ ఉంటుంది కదా సార్.
లేఅవుట్ ప్లాన్ తోటి మేము లేఅవుట్ ప్లాన్ చూసి అసలు యాక్చువల్లీ పర్మిషన్లు అయినా ఇప్పటివరకు ఇచ్చారు. 360 మంది పర్మిషన్లు ఇచ్చారు, ఇల్లు కట్టుకున్నారు.
కొంతమంది ఇల్లు కూడా అయినాయి.
కానీ ఇప్పటి కుయుక్తులు ఏంటంటే మీరు పర్మిషన్లు అది రోడ్స్ ఉన్నాయి అన్నీ ఉన్నాయి ఓకే, కానీ ఈ ప్లాట్ నీదే అనేది నా డాక్యుమెంట్ నా ప్లాన్ ఉన్నది కదా సార్ అని చెప్తున్నాం మనం. అయినా కానీ మంచిదని చెప్తున్నారు, మాకు తెలియకుండానే మళ్ళీ రిజెక్ట్ చేస్తున్నారు. సో ఆ విషయం ఏంటంటే ఇక్కడ ప్లస్ అడ్వకేట్ కమిషన్ అపాయింట్ చేసుకున్నాం మేము. ఇప్పుడు next month July August commissioner వచ్చే వరకు ఇదంతా ప్లేన్ కనపడాలనో లేదంటే పర్మిషన్లు ఇవ్వద్దనో ఏదో విధంగా కుట్ర జరుగుతున్నది. సివిల్గా కేసుల ద్వారా గెలవలేదని చెప్పి రౌడీజం తోటి రావడానికి ప్రయత్నిస్తారు. ఈ రౌడీజాన్ని ఓర్చుకొని సహించేది ఇప్పటి నుంచి జరగదు. ఏకశిలా ప్లాట్ ఓనర్స్ ఐక్యత, ఏకశిలా ప్లాట్ ఓనర్స్ ఐక్యత, ఏకశిలా ప్లాట్ ఓనర్స్ ఐక్యత.
ఇది మీ ఇందాక మాట్లాడుతూ శ్రీధర్ బాబు దగ్గరికి వెళ్తా అన్నారు, ఏ విషయం మీద వెళ్తారు?
ఆల్రెడీ కలిసి
ఆల్రెడీ వెళ్ళాము, రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఇచ్చిన తర్వాత సానుకూలంగా స్పందించి వస్తానని చెప్పారు. అలాగే సభ్యుడు రామలింగం.
సిపి గారు కూడా చెప్పడం జరిగింది. సిపి గారు కూడా చెప్పడం జరిగింది.